డాక్టర్ గారు, UTI మళ్ళీ మళ్ళీ వస్తుంటే దానికి కారణం ఏంటి? అసలు శాశ్వత పరిష్కారం ఉందా?
UTI వస్తే ఈ సిచ్యువేషన్ కి మేము అంటాము రికరెంట్ UTI. Recurrent UTI కొంత టైప్ ఆఫ్ పేషెంట్స్ కి ఎక్కువ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, పెద్ద వయసు ఆడవాళ్ళు, ఇంకా ప్రెగ్నెన్సీలో, ఇంకా ఎవరికైనా కిడ్నీలో స్టోన్స్ ఉంటే, ఎవరికైనా బాడీ ఇమ్యూనిటీ తక్కువ ఉంటే, ఎస్పెషల్లీ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ కి, లేకపోతే ఎవరైనా స్టీరాయిడ్ మెడికేషన్స్ తీసుకుంటారు వాళ్ళకి, ఇంకా డయాబెటిక్ పేషెంట్స్ కి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది మళ్ళీ మళ్ళీ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రావడానికి, ట్రీట్మెంట్ తర్వాత కూడా. సో ఈ పాపులేషన్ లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, డయాబెటిక్ పేషెంట్స్ లో జస్ట్ UTI treatment కాదు, UTI treatment తర్వాత షుగర్ కూడా చాలా జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇంకా రికరెన్స్ కోసం మేబీ ఇంకా మనకు డాక్టర్ కన్సల్ట్ చేసి ఫర్దర్ స్టెప్స్ తీసుకోవాలి. Urinary Tract Infection మళ్ళీ రాకూడదు, దానికోసం కొన్ని సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. సో ఏంటంటే, first of all definitely hydration చాలా మంచిగా ఉండాలి. ఇంకా దాంతోపాటు sometimes we give non antibiotic treatment also, which includes methenamine and low dose antibiotic prophylaxis కూడా ఇస్తాము for about 3 to 6 months. And there is one more substance which is also not an antibiotic, అది కూడా హెల్ప్ అవుతుంది. అది ఏమో ప్రోయాంథోసయానిడిన్, అది క్రాన్బెర్రీ ఫ్రూట్స్ ఇంకా జ్యూస్ లో ఉంటుంది. So it is a common practice. ఇంకా వెబ్ సోర్స్ లో కూడా, ఇంకా చాలా టెలివిజన్ ప్రోగ్రామ్స్ లో కూడా చెప్తారు, బెర్రీస్ ఎక్కువ తీసుకోవాలి, క్రాన్బెర్రీ, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీస్. సో ఇది తీసుకుంటే UTI మళ్ళీ మళ్ళీ రావడానికి రిస్క్ తగ్గుతుంది.